సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JV.
Welcome to Suman TV. నేను మీ నవీన్. ప్రస్తుతం మనతో TDP MLC Kancharla Srikanth Yadav గారు ఉన్నారు. హాయ్ సార్, నమస్తే అండి. సార్, ఈరోజు మనం చూసాము కుప్పం మొత్తం పసుపుమయంగా మారిపోయింది. ఏంటి మ్యాజిక్ ఏంటంటే, మీరు వచ్చిన తర్వాత ఒక స్లోగన్ వినపడతా ఉంది, 1,00,000 ఓట్ల మెజార్టీ, 1,00,000 ఓట్ల మెజార్టీ అనేది సాధ్యమే అంటారు?
100% సాధ్యమే. ఎందుకంటే గత 35 సంవత్సరాలుగా chandrababu నాయుడు గారు ఈ కుప్పం నియోజకవర్గాన్ని ఏ విధంగా డెవలప్మెంట్ చేశాడు అంటే, ఒకప్పుడు పనిష్మెంట్ కుప్పం అనే స్టేజ్ నుంచి, అంటే అధికారులకు ఎవరికైనా పనిష్మెంట్ వేయాలి అంటే నీళ్లు లేని కుప్పానికి వేయండిరా అని చెప్పే పరిస్థితి నుంచి ఈరోజు ఒక విద్యా నిలయంగా ఒక హాస్పిటల్స్ కావచ్చు, ఇంజనీరింగ్ కాలేజ్ కావచ్చు, డాక్టర్స్ మెడిసిన్ చదువుకునే దానికి కానీ, ఎమర్జెన్సీ హాస్పిటల్ కానీ, అట్లాగే విద్యా సంస్థలు, schools, ZP schools, junior colleges, ఇట్లా రైతులకు ఇజ్రాయెల్ వ్యవసాయం ద్వారా టెక్నాలజీ ద్వారా వ్యవసాయాన్ని నేర్పించడం కానీ, అట్లాగే పాడి ఆవులు ఇచ్చి వాళ్ళ మహిళలను వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేదానికి కానీ, సెరికల్చర్ ఇంట్రడ్యూస్ చేసి పట్టు పరిశ్రమ ద్వారా వాళ్ళ ఆదాయం పెంచడానికి, ఇట్లా ఒకటి కాదు, ఈ కుప్పం నియోజకవర్గంలో ఏ మూలక వెళ్ళినా కూడా chandrababu నాయుడు గారు చేసిన అభివృద్ధి, ఆయన వల్ల ఒక జనరేషన్ అప్లిఫ్ట్మెంట్ అయింది. కాబట్టి వాళ్ళందరూ కూడా మళ్ళీ chandrababu నాయుడు గారి నాయకత్వాన్ని బలపరిచేటటువంటి పరిస్థితి. అలాగే ఇక్కడ నాయకుడు ఓటర్ మధ్య, రాజకీయ నాయకుడికి ఓటర్ మధ్య ఉండే రిలేషన్షిప్ కాకుండా ఒక కుటుంబ పెద్దగా వాళ్ళకు ఒక తండ్రి స్థానంలో ఆయన భావిస్తారు. కాబట్టి 100% ఈసారి 1,00,000 ఓట్ల మెజార్టీ రావటం ఖాయమని మేము నమ్ముతున్నాం.
సార్, మీరు చూస్తే 35 సంవత్సరాలలో మేము చాలా అభివృద్ధి చేశామంటున్నారు. వాళ్ళు చూస్తే వాళ్ళు చేసిన దానికంటే ఈ 5 ఏళ్లలో మేమే చేసింది ఎక్కువ ఉంది అంటున్నారు. ఇంతకు ఏది నమ్మాలి ప్రజలు? అంటే ఇక్కడ జరిగిన అభివృద్ధి ఏంటి ఈ 5 ఏళ్ళు?
సో అదే నేను చెప్తున్నాను, ఇక్కడ జరిగింది అభివృద్ధి జరిగింది. ఏం జరిగిందంటే కుప్పంలో గంజాయి దొరుకుతుంది బాగా, కర్ణాటక మద్యం బ్రహ్మాండంగా దొరుకుతుంది, దొంగ పెట్రోల్ కర్ణాటక పెట్రోల్ తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతున్నారు. అలాగే శాండ్ ఇసుక మాఫియా అనేది అభివృద్ధి చెందింది. అట్లాగే గ్రానైట్ని దొంగ గ్రానైట్ రవాణా చేయటం పెరిగింది. అట్లాగే ఇంకా కూడా డీకేటీ ల్యాండ్లు ఏ విధంగా కొట్టేయాలి పేద ప్రజల దగ్గర నుంచి అని వైఎస్ఆర్సీపీ నాకు అట్లాంటి అభివృద్ధి అనేది కుప్పంలో జరిగింది. అలాగే అన్నిటికీ మించి రౌడీయిజం పెరిగింది. ఒక ప్రశాంతమైన కుప్పం అంటే ఒక పీస్ఫుల్ ప్లేసు. రిటైర్మెంట్ అయ్యే వాళ్ళు చాలామంది ఇక్కడే ఇల్లు కట్టుకొని ఉందాం, ఒక ప్రశాంతమైన కుప్పం అనేటటువంటి ప్రశాంతమైన పరిస్థితి నుంచి అమ్మో కుప్పంలో ఉండే పరిస్థితి అనే స్థాయికి రౌడీయిజం పెంచి, అలాగే 500-600 మంది కేసులు ఇవన్నీ బనాయించి గందరగోళం చేశారు. కాబట్టి ఈ డెవలప్మెంట్ అంటే వాటిలో డెవలప్మెంట్ చేశారు వైఎస్ఆర్సీపీ.
chandrababu నాయుడు గారు అంటే విజనరీ, విజనరీ అంటే chandrababu నాయుడు గారు అన్నట్లుగా మనకు తెలిసిపోతా ఉంది. కానీ ఇక్కడ మనకి లోకల్గా చూస్తే ఈ 5 ఏళ్ల కాలంలో ఎప్పుడు పీస్ఫుల్గా ఉండేది, కొంచెం గొడవల పరంగా కూడా కావచ్చు, అంటే కుప్పం అనేది రణరంగంగా మారిన దృశ్యాలు కూడా మనం చూసాము. మరి అదే ఇప్పుడు మీరు లోకల్ ఎలక్షన్లలో చూస్తే టీడీపీ అనేది ఓడిపోవడం జరిగింది చాలా స్థానాల్లో. ఇప్పుడు ఇదే సార్వత్రిక ఎన్నికల్లో మరి ప్రశాంతంగా జరుగుతుంది అనే నమ్మకం మీకుందా?
అయితే 100% ఆ రోజు మున్సిపాలిటీ ఎన్నికలు ఓడిపోవటంలో ముఖ్య కారణం ఆ రోజు రౌడీయిజం, దౌర్జన్యం, అలాగే డబ్బుని విచ్చలవిడిగా ఇచ్చేసి గందరగోళం చేసేసి మా లీడర్లందరినీ కూడా బైండ్ ఓవర్లు చేసి పలమనేరు పూతలపట్టు స్టేషన్లో పెట్టేసి దొంగ సంతకాలతోటి విత్డ్రాలు చేసి ఇట్లాంటి కార్యక్రమాలు చేయటం వల్ల ఆ రోజు మున్సిపాలిటీ కేవలం 500 చిల్లర ఓట్ల తేడాతోటి మున్సిపాలిటీ కోల్పోవడం జరిగింది. కానీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులందరూ కూడా ఫుల్ పోరాట స్ఫూర్తితోటి ఎట్లయినా తేల్చుకుందాం, ఈ అరాచకం ఎన్ని రోజులు భరిస్తామని చెప్పనేసి అని దేనికైనా సిద్ధమై తెగించి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి 100% ఈరోజు ఎన్నికలు ధైర్యంగా ఎదుర్కొంటాం. వాళ్ళు ఎలా వచ్చినా కూడా సమర్థవంతంగా ఎలక్షనీరింగ్ చేస్తాం.
నియోజకవర్గ సమన్వయకర్త కమిటీ చైర్మన్గా మీరు బాధ్యతలు స్వీకరించిన తర్వాత సక్సెస్ఫుల్గా చేసింది ఏంటి సార్?
సక్సెస్ఫుల్గా చేయటం అంటే టీం వర్క్, అందరినీ కలుపుకొని ఎక్కడెక్కడ గ్యాప్స్ ఉన్నాయో సీనియర్స్కి జూనియర్స్కి అందరికి ఎక్కడెక్కడ గ్యాప్స్ ఉన్నాయో ఎక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళందరినీ కలిసి మాట్లాడి వాళ్ళందరినీ కలుపుకొని ఒక టీమ్గా మన బలం ఏంటి, మనకు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి రాష్ట్ర భవిష్యత్తుని మార్చేటటువంటి నాయకుడు మనకు ఎమ్మెల్యేగా ఉన్నాడు. అటువంటి నాయకుడిని ఇంకా 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలిపించడానికి మనం గెలిపించడం ద్వారా ఈ రాష్ట్రానికి ఒక స్ఫూర్తిని తీసుకురావచ్చు, కుప్పం స్థాయిని పెంచవచ్చు అనేటటువంటి మోటివేషన్ చేసుకొని అందరినీ కలుపుకొని ముందుకెళ్ళటమే నా సక్సెస్.
ఇక్కడ వచ్చేసేసి దాదాపుగా 2,20,000 పైచునికి ఓట్లు అయితే ఉన్నాయి. మీరేమో 1,00,000 ఓట్ల మెజార్టీ, 1,00,000 ఓట్ల మెజార్టీ అంటున్నారు. సాధ్యం అంటారా? ఎందుకంటే పక్క పార్టీకి అసలు డిపాజిట్లు కూడా రావనే నమ్మకమా మీకు?
100%. ఎందుకంటే వీళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలు అయితేనేమి, స్థానికంగా ఇక్కడ ఎమ్మెల్సీ భరత్ చేసినటువంటి అరాచకాలు అయితే, ఇతర వైఎస్ఆర్సీపీ నాయకులు చేసినటువంటి దోపిడీ కానీ వీటన్నిటికీ ప్రజలన్నీ గమనిస్తున్నారు. అందుకని ఈసారి కసితోటి ఓటేసేదానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ప్రతిపక్ష పార్టీకి డిపాజిట్ కూడా రాదనేది మేము ప్రగాఢంగా నమ్ముతున్నాం.
chandrababu నాయుడు గారు 35 సంవత్సరాల నుంచి ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు, 3 తడవలుగా ముఖ్యమంత్రిగా ఉన్నారు. అయినా కూడా ఎందుకు రెవెన్యూ డివిజన్ చేయలేదు అని చెప్పేసి ప్రతిపక్షం ఇప్పుడున్న అధికార పార్టీ వారు అయితే చెప్తా ఉన్నారు. మరి ఏంటి రీజన్ ఏంటి అంటే ఆయన చేతిలో పనే కదా, ఎందుకు చేయలేదు? అదేవిధంగా మున్సిపాలిటీ కూడా ఎందుకు కాలేదు?
నేను అదే చెప్తున్నాను. ఇప్పుడు మున్సిపాలిటీని చేసాం, మున్సిపాలిటీని చేసాం అని చెప్తున్నారు. మున్సిపాలిటీని చేసి మీరు ఏం చేశారు? పన్నులు పెంచారు. పేద ప్రజలు chandrababu నాయుడు గారు పేరుకి అది మేజర్ పంచాయతీ అయినా కూడా దాన్ని ఆల్మోస్ట్ ఒక టౌన్ లెవెల్లో డెవలప్ చేశారు. రోడ్స్ కానీ డ్రైనేజ్ సిస్టమ్ కానీ అన్నీ కూడా ఏర్పాటు చేసి బాగా నీట్గా డెవలప్ చేశారు. ఈరోజు 300 రూపాయలు పన్నులు కట్టే స్థాయి నుంచి ఈరోజు వాళ్ళకి 1300 1400 పన్నులు కట్టాల్సి వస్తుంది. చెత్త మీద పన్ను వేశారు. కనీసం బేసిక్ వసతులు కూడా పంచాయతీ స్థాయిలో ఉన్నప్పుడు జరిగేటటువంటి క్లీన్ చేయటం కానీ రోడ్లు మెయింటైన్ చేయటం ఇట్లాంటివి కూడా లేకుండా దోచుకోవడానికి తప్పిస్తే, వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి తప్పిస్తే ఏం ఉపయోగపడలేదు. దానివల్ల వాళ్ళు మున్సిపాలిటీ చేశారని చెప్పుకోవడం వల్ల ఉపయోగం లేదు.
శ్రీకాంత్ గారు, మీరు ఇంత బిజీ షెడ్యూల్లో కూడా అయితే మాకు టైం కేటాయించారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks అండి. కానీ ఏంటంటే ఈ 35 సంవత్సరాలలో chandrababu నాయుడు గారు అసలు కుప్పంకి చేసింది ఏంటి, అదేవిధంగా ఈ 5 సంవత్సరాల్లో వైసీపీ చేసింది ఏంటి అనేది ఒక ఛాలెంజ్ అయితే మేము విసురుతూ ఉన్నాం సార్ మా ఛానల్ తరపు నుంచి. సో దానికి మీరు సిద్ధమా అండి?
మీ ఛాలెంజ్కి నేను రెడీ.
ఓకే,
మీరు ఎప్పుడంటే అప్పుడు వెళ్దాం, గ్రౌండ్కి వెళ్దాం. chandrababu నాయుడు గారు ఈ 35 సంవత్సరాల్లో ఏం అభివృద్ధి చేశారో ప్రతి ఒక్క చోట, బిల్డింగ్ కావచ్చు, హాస్పిటల్ కావచ్చు, కాలేజెస్ కావచ్చు, సెరికల్చర్ కావచ్చు, ప్రతి ఒక్కటి, పాడి పరిశ్రమ కావచ్చు, అన్ని అంశాల మీద మీకు ఫీల్డ్లో చూపించి వైఎస్ఆర్సీపీ వాళ్ళకి నేను సవాల్ విసురుతా.
సూపర్. మనమైతే ఒకరోజు ఇప్పుడు ఈ రోజు అయితే చాలా బిజీగా ఉన్నారు. ఒక రేపు టైం తీసుకొని లైవ్లోనే అసలు కుప్పం అభివృద్ధి ఏ విధంగా ఉన్నదైతే ఎక్స్క్లూజివ్గా మనమైతే చూద్దాం. Thank you sir, thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.